కావలి పురపాలక సంఘ పరిధిలోని లేఅవుట్ల విషయమై ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈ మధ్య ఒక ఆర్టీఐ యాక్ట్ ద్వారా కొంతమంది లేఅవుట్ల విషయం మీద సమాచారం అడుగున్నారు. దానికి సంబంధించి మనం ఆర్డీఓ గారికి అది వచ్చింది. ఆర్డీఓ గారి నుంచి మాకు అది రిఫర్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి సమాచారము ఆ రోజు మే ఆ రోజుకి అందుబాటులో ఉన్న మేర కొంచెం అసంపూర్తిగా సమాచారం ఇచ్చి ప్రజలందరూ కొంచెం గందరగోళ ప పడే పరిస్థితులు తలెత్తాయి. సో అసంపూర్తి సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియటానికి మనం ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావలిపట్నంలో మనకి దాదాపు ఐదు approved layouts, NUDA approved layouts, అలానే దాదాపు కొన్ని అనధికార లేఅవుట్స్ కూడా ఉన్నాయి. వీటిల్లో నాలుగు అప్ అనప అప్రూవ్డ్ నుడా లేఅవుట్స్లో మరియు అనధికారిక లేఅవుట్స్లో చాలా చోట్ల మనకి కాలువలు, కుంటలు, ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయని చాలా రకాలైన ఫిర్యాదులు వచ్చున్నాయి. సో వీటికి సంబంధించి మన గౌరవ ఆర్డీఓ గారి నేతృత్వంలో రెవెన్యూ శాఖ వారితోటి, సర్వే డిపార్ట్మెంట్ వారితోటి, మున్సిపాలిటీ వారితోటి ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేసి ఈ అనధికారిక లేఅవుట్లో కానీ నుడా లేఅవుట్స్లో కానీ ఎక్కడైనా ఆక్రమణలు ఉన్నాయో గుర్తించడానికి దాదాపు రెండు నెలల నుంచి ఈ సర్వే అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు రెవెన్యూ శాఖ వారు ఇచ్చిన సమాచారం మేరకు దాదాపు నూట ఇరవై ఎకరాలు ఈ లేఅవుట్స్లో అన్నింటిలో కూడా కుంటల రూపంలో కానీ, కాలువల రూపంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వ భూముల రూపంలో కానీ గుర్తించడం జరిగింది. ఈ నూట ఇరవై ఎకరాల్లో ఈ డెబ్బై ఎకరాలు ఏదైతే కాలువలు కుంటల రూపంలో ఉందో వాటన్నిటిని కూడా మా మున్సిపాలిటీ వారు సర్వే సర్వే వారు పెట్టిన మార్కింగ్ ప్రకారం ఎక్కడైతే ఇంతకు పూర్వం కాలువలు వెళ్తున్నాయో, కుంటలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము రిక్లమేషన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ కూడా మనము దాదాపు ఒక నెల రోజుల నుంచి చేశాము. దాదాపు ఈ డెబ్బై ఎకరాల్లో మనం ఈ కాలువలు, పాత కాలువలన్నింటిని కూడా తవ్వించడం కూడా చేస్తూ ఉన్నాము. సో ఈ ప్రక్రియ ఇంకా జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయం మీద అవగాహన పెంచుకోవాలని, ఇక్కడ ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని కూడా తెలియజేస్తున్నామండి. Thank you.
Sir, ఈ ఆర్టీఐ యాక్ట్ కింద అడిగిన దాని మీద దాని సమాచారం ఏం చెప్పలేదు వాళ్ళు ఏమడిగారు?
అదే ఆర్టీఐ యాక్ట్ మీద మనకి కావలిపట్నంలో లేఅవుట్లలో ఏదైనా ప్రభుత్వ భూమి గుర్తించారని అడిగారు. యాక్చువల్గా ఆ రోజు ఉన్న సమాచారం మేరకు కొంచెం అసంపూర్తిగా అవి ఇవ్వటం జరిగింది. ఆ సమాచారం పూర్తి స్థాయిలో ఆ రోజు అందివ్వలేకపోయారు. కాబట్టి నేను ఆ టైంలో కూడా అందుబాటులో లేను. మనకున్న క్లర్క్స్ వీళ్ళందరూ కూడా కొంచెం అసంపూర్తి సమాచారం ఇచ్చారు. దానివల్ల వివిధ పత్రికల్లో కానీ మీడియాలో కానీ కొంచెం అనవసరమైన న్యూస్లన్నీ వ్యాప్తి చెందాయి. సో దానిని మనము ప్రజలకి సరి అయిన వార్తలు చేరవేయడానికి, సరి అయిన సమాచారం ఇవ్వడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుంది.
ఆర్టీఐ యాక్ట్ ప్రకారం చాలా బాధ్యతాయుతంగా ఉండాలి.
స్టాఫ్ అయిపోయారు. అలా అసంపూర్తిగా ఇవ్వడం
అదే దానికి సంబంధించి కూడా మనము కన్సర్న్ వాళ్ళ మీద కూడా యాక్షన్కి రిఫర్ చేస్తున్నాము. ఎవరైతే ఆ సమాచారాన్ని అసంపూర్తిగా ఇచ్చున్నారో వాళ్ళ మీద కూడా డిసిప్లినరీ యాక్షన్కి రికమెండ్ చేస్తున్నాం అండి.
మరి మిగిలిన యాభై ఎకరాలు
మిగిలిన యాభై ఎకరాలు కూడా మన రెవెన్యూ వారు, మన సర్వే శాఖ వారు వాటిని మార్కింగ్ చేయబోతున్నారు. చేసిన తర్వాత దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారము చర్యలు తీసుకుంటాం వాటి మీద కూడా.
ఏమైనా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్ మీరు?
ఇప్పుడు కాలువలు కుంటల రూపంలో దాదాపు మనము రిక్లమేషన్ చేసాము. ఒక డెబ్బై ఎకరాల వరకు మనము తీసున్నాము. ఇవన్నీ కూడా మనము మన ఎక్కడైతే ఇంతకుముందు ఆ టైంలో రిక్లమేషన్ చేసిన కాలువలు కానీ కుంటలు కానీ మన వాళ్ళు చేసిన వర్క్ అండి ఇది. మొత్తం మనకి ఆ లేఅవుట్స్ పరిధిలో మన వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసిన వివరాలు ఇవన్నీ కూడా.
సార్, మీరు గుర్తించిన ప్రభుత్వ భూములు కొనుగోలు చేసిన వాళ్ళు వాళ్ళ పరిస్థితి సార్, వాళ్ళు కొనుక్కుంటారు కదా రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళు.
సో ఇప్పుడు సర్వే అనేది ఇంకా పూర్తి కాలేదు. దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత మనము మా పై అధికారులకు నివేదించి వారి సూచనల మేరకు వాటి మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.
రెండు నెలలు అయింది కదా సార్, ఇంకా
డెబ్బై ఎకరాల వరకు అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
డెబ్బై దాదాపు డెబ్బై ఎకరాలు కాలువల కుంటలు ఈ రూపంలో ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మనము పూడ్చివేసినవన్నీ కూడా తీసివేయడం జరిగింది.
పూర్తిగా ఇచ్చింది
పాత పొజిషన్ తీసుకొని రావడం జరిగింది.
సార్, కాలువలు కుంటలు కాకుండా స్థలాలు లేఅవుట్ అయితే అమ్మేశారు కదా,
వాటి మీద కూడా జరుగుతుంది ఇంకా.
మరి అవి అవి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారా? చేసుకుంటే కొనుగోలు చేసిన వాళ్ళ పరిస్థితి
వాటి మీద సర్వే వాళ్ళు ఇంకా మనకి పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వలేదు. పూర్తి స్థాయిలో నివేదిక వచ్చిన తర్వాత ఉన్నతాధికారులకు ఆ విషయాలను నివేదించి వారి సూచనల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు సార్ ఐదు రుణాలు లేఅవుట్లు ఉన్నాయని చెప్పారు కదా, ఆ నాలుగు ఇంట్లో కూడా ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి నోడా లేఅవుట్స్. నాలుగు నోడా లేఅవుట్స్లో కూడా మనకి కాలువలు ఇవన్నీ కూడా మేజర్గా వాటిలో నుంచి వెళ్తున్న కాలువలు కుంటలే మేజర్గా వాటిలోనే మనం ఎక్కువగా రిక్లమేషన్ చేయడం జరిగింది.
నాలుగు కుంటలు కూడా ఉన్నాయి అక్కడ కాలువ.
రుణాల లేఅవుట్లో కావాలంటే ఎంత పర్మిషన్ ఇచ్చారు సార్ వాళ్ళు?
కాలువలు కుంటలో అంటే వాళ్ళు
రోడా రోడా పెద్ద ప్రచారం చేశారు.
నుడా అప్రూవల్ లేఅవుట్స్లో వాళ్ళు ఇచ్చిన డ్రాయింగ్లో కాలువని కాలువలాగానే వదిలేశారు. బట్ ఇక్కడ లోకల్లో ఆ కాలువని పూడ్చివేయడం జరిగింది.
అవును సార్, తనిఖీ లేదండి సార్.
వాటిని మళ్ళీ మనం తీసే తీ వెలికి తీసాం.
అవును సార్, నుడా అప్రూవల్ ఇచ్చారు సార్, నుడా అప్రూవల్ ఇచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తనిఖీ లేదా?
తనిఖీ చేశారు
తనిఖీ చేస్తే ఇంకెట్ట ఎట్ట
తనిఖీ చేశారు మధ్యలో చేశారు.
అంటే ఆ టైంలో తనిఖీ చేసే టైంలో అట్లా వచ్చారు, తర్వాత చేశారు సార్.
అందుకే మనం రిక్లమేషన్ చేశారు. తర్వాత చేస్తున్నారు. అది
ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత
ఇన్స్పెక్షన్ అయిన తర్వాత చేస్తున్నారు. అది
అటు కూడా కాదు సార్, మీరు అక్రమ లేఅవుట్ ఉన్న తర్వాత మా ఇళ్లకు పర్మిషన్లు ఇచ్చారు కదా, దాని మీద ఏం చెప్తారు తమరు?
ఎక్కడండి?
అక్రమ ఇప్పుడు కావలి
అది అది కూడా జరుగుతుంది మనకి ఎక్కడైతే అక్రమ లేఅవుట్లో
ఎవరు పర్మిషన్ ఇచ్చారు? పర్మిషన్ ఇచ్చడానికి ఏంటిది
దాని మీద కూడా మనకి స్టేట్ లెవెల్ నుంచి ఒక ముగ్గురు సభ్యులతోటి కమిటీ వేశారు.
సార్?
ఈ అక్రమ లేఅవుట్స్ కానీ అప్రూవ్డ్ లేఅవుట్స్ కానీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని విచారించడానికి మనకి director and town country planning వాళ్ళ నుంచి ముగ్గురు సభ్యులతోటి కమిటీ వేశారు. వాళ్ళంతా కూడా సమాచారం సేకరిస్తున్నారు. ఆ టైంలో ఏమేమి అవకతవకలు జరిగాయనే దాని మీద కూడా వాళ్ళు రిపోర్ట్ రాస్తున్నారు.
సార్, ఇప్పుడు అటువంటి వాటిలో ఎక్కడన్నా బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ మనం ఇచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఒకసారి చెక్ చేయాలండి, ఇన్ఫర్మేషన్ చెక్ చేయాలి, ఆ సర్వే నెంబర్స్ అవి ఒకసారి చెక్ చేయాలి.
అంటే అక్కడ చాలా చోట్ల ఇల్లు కట్టేస్తున్నారు, వాళ్ళు నివాసం ఉంటున్నారు. వాటిలో మనం ట్యాక్స్ కూడా తీసుకుంటున్నాము, ప్రాపర్టీ ట్యాక్స్.
అది ఒకసారి వివరాలు సేకరిస్తాం, అది కూడా ఎక్కడెక్కడ ఉందనేది వివరాలు సేకరిస్తాం. మాకు పైనుంచి కూడా కమిటీ వచ్చింది, ఆ కమిటీ ప్రకారం వాళ్ళకు కూడా మొత్తం ఈ సమాచారం అంతా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది.
అక్కడ కూడా సార్ కమిషనర్ గారు కాదు సార్, ఇప్పుడు లేటెస్ట్ గా కడుతున్నారు మూడు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు అపార్ట్మెంట్లు కట్టినప్పుడు తనిఖీ సార్, తనిఖీ నుడా చేయాలా మున్సిపాలిటీ చేయాలా?
అనప్రూ అనప్రూవ్డ్ అనప్రూవ్డ్.